మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తియందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనండి. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేస్తాయి. ఇవి ఎవనికి లేవో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరచిపోయి గుడ్డివాడు, దూరదృష్టి లేనివాడు అవుతాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? పేతురు ఏమంటున్నాడు? మీరు పూర్ణ శ్రద్ధాసక్తులు కలిగి ఉండండి. విశ్వాసంతో సుగుణాన్ని సమకూర్చుకోండి. సుగుణంతో జ్ఞానం, జ్ఞానంతో నిగ్రహం, నిగ్రహంతో సహనం, సహనంతో భక్తి, భక్తితో సోదరుల పట్ల అనురాగం, ఆ అనురాగంతో ప్రేమ సమకూర్చుకోండి. ఇవి మీకు ఉండాలి. ఇవి మీలో అధికమవుతూ ఉంటే మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించిన జ్ఞానంలో వ్యర్థంగా నిష్ఫలంగా ఉండటమంటూ జరగదు. ఇవి ఎవరికి లేవో వారు తమ గత పాపములకు శుద్ధి కలిగిన విషయం మరిచిపోతారు. గుడ్డివారు, దూరదృష్టి లేనివారు అవుతారు. ప్రియశ్రోతలు, గత పాఠానికి ఇది కొనసాగింపు. నూతనంగా దేవుని ఆత్మ ద్వారా తిరిగి జన్మించిన వారు దేవుని బిడ్డలు. వీరికి కొత్త స్వభావం వచ్చింది. ఇది తమ తండ్రి అయిన దేవుని స్వభావమే. అయితే పాత స్వభావం కూడా ఉంది. దానికి కొత్త స్వభావానికి బొత్తిగా పడదు. ఈ రెండు స్వభావాలకు మధ్య సంఘర్షణ మొదలవుతుంది. పాత కొత్త స్వభావాలలో ఒకదానితో ఒకటి పోరాడుతూనే ఉంటాయి. ఈ రెండిటికీ మధ్య బొత్తిగా పడదు. ప్రభువు తప్పిపోయిన కుమారుడి కథలో ఇదే సత్యాన్ని మనకు నేర్పాడు. లూకా సువార్త పదిహేనో అధ్యాయం పదకొండు నుండి ముప్పై రెండో వచనం వరకు ఈ ఉపమానం మనకు ఉపదేశించబడింది. చిన్న కుమారుడు ఎందుకు దూరదేశానికి వెళ్ళిపోయాడు? ఎందుకంటే అతనిలో పాత స్వభావం ఉంది. తన తలాంతులన్నీ, తన ధనమంతా దుర్వ్యాపారం వల్ల పాడు చేశాడు. అది అతని పాత స్వభావం. చివరికి పందుల మధ్య చేరాడు. పూర్తిగా దిగజారిపోయాడు. కాని అతనికి తండ్రి స్వభావముంది. అది అతని ప్రస్తుత స్థితికి కేవలం వ్యతిరేకం. తన తండ్రి పరిశుద్ధుడు.
పందుల మందకు తండ్రి ఇంటి వాతావరణానికి బొత్తిగా పొందికలేదు. తండ్రి పరిశుద్ధత, తండ్రి పరిపూర్ణత, నీతి అవి ఎంతో గొప్పవి. తండ్రి ఇంటి భోజనం శ్రేష్టమైనది, గాని పంది భోజనం అసహ్యకరమైనది. అయితే ఒకరోజు అతనికి బుద్ధి వచ్చింది. అది కొత్త స్వభావం. నేను నా తండ్రి వద్దకు వెళ్ళిపోతాను అన్నాడు. అలా అని ఉండకపోతే అతడు తండ్రికి కుమారుడు కానే కాడు. ఆ మాటలు అనగలిగాడంటే అతని కొత్త స్వభావం మాట్లాడింది. పందులు అలా మాట్లాడవు. పంది అతనితో కలిసి తండ్రి దగ్గరికి వెడుతుందా? వెళ్ళదు. రెండు పేతురు రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం ఏమంటోంది? కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడగబడిన పంది బురదలో దొర్లడానికి మళ్లినట్లు పంది ఎప్పటికైనా పందుల మధ్యకే వెళ్ళిపోతుంది. కాని కుమారుడు ఎప్పటికైనా తండ్రి దగ్గరికే వెడతాడు, తండ్రి ఇంటికే తిరిగి వస్తాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? మనం దేవుని బిడ్డలమైనప్పుడు మనకు మన తండ్రి అయిన దేవుని స్వభావం వస్తుంది. మనం దేవుని బిడ్డలము గనుక మనకు దేవుని మాటలు అర్థమవుతాయి. దేవుని ఆత్మ మనలో ఉన్నందుచేత దేవుని వాక్యాన్ని మనం విశ్వసిస్తాము, గ్రహిస్తాము. ఆ ప్రకారమే జీవించగలుగుతాము. మనం దేవుని స్వభావాన్ని పంచుకున్నాము. మనకు దేవుని వాగ్దానాలున్నాయి. అంతేకాదు, ఇది ఆరంభమే. మనకు చెందవలసిన మరిన్ని దీవెనలున్నాయి. వాటిని ఒకదానిలో ఒకటి ఇమిడి ఉండేటట్లు అమర్చుకోవాలి. రక్షించబడటంలో అంతా అయిపోయింది అనుకుంటున్నారా? ఇది ఆరంభం మాత్రమే. రెండు తిమోతి మూడో అధ్యాయం పదిహేనో వచనంలో పౌలు ఏమన్నాడు? క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకున్నావో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండు. తిమోతి అప్పటికే రక్షించబడినవాడు. మరి అతడిప్పుడేం చెయ్యాలి? రక్షణానుభవం త్రికాలాత్మకమైనది. నేను రక్షించబడ్డాను, గడిచిన కాలం. రక్షించబడుతున్నాను, వర్తమాన కాలం. రక్షించబడతాను, ఇది భవిష్యత్ కాలం. ఒకటి యోహాను మూడో అధ్యాయం రెండో వచనం ఇదే సంగతి చెబుతోంది. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనము ఇక ఏమవుతామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు.
గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూస్తాము గనుక ఆయనను పోలి ఉంటాము అని ఎరుగుదుము. యేసును అన్ని విధాలా పోలి ఉండే స్థితికి ఎదుగుతున్నాము. ఆ ప్రక్రియలో మనమున్నామని ఎన్నటికీ మనము మరచిపోకూడదు. ఇప్పుడు పేతురు క్రైస్తవ ఆధ్యాత్మిక పరిపక్వతను గురించి మనతో మాట్లాడుతున్నాడు. ఒక వ్యక్తి రక్షించబడినప్పుడు శిశుదశలో ఉన్నాడు. అదే స్థితిలో అతడు ఉండిపోకూడదు, ఎదగాలి. అతని వ్యక్తిత్వం పెంపారాలి, పెద్దవాడవ్వాలి. చిన్నపిల్ల చేష్టలు చేయకూడదు. వ్యక్తిత్వం రూపుదిద్దుకుంటున్న కొద్దీ పరిపక్వత వస్తుంది. మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై ఉండండి. క్రైస్తవ జీవితం అంటే ఆషామాషీగా బతికేది కాదు. పూర్ణ జాగ్రత్తతో ఏ రోజుకా రోజు జీవించాలి. ఆత్మపరీక్ష చేసుకుంటూ ఉండాలి. ఇది ఆదివారం భక్తి కాదు. వారమంతా రోజుకు ఇరవై నాలుగు గంటలు పూర్ణ జాగ్రత్త కలిగి జీవించాలి. మన విశ్వాసానికి చేర్చబడవలసిన కృపలు వరసగా ఒక జాబితాగా ఇవ్వబడినవి. ఇవి ఒక దండగా గుచ్చిన పూసలనుకునేరు, అలా కాదు. ఇవి ఒకదాని వెంబడి ఒకటి వాటంతట అవే వస్తాయనుకోవద్దు. గోడ కట్టడానికి ఇటుక మీద ఇటుకను వరుసగా పేర్చుకుంటూ పోయినట్లు కాదు. పేతురు తన మొదటి పత్రికలో విశ్వాసులందరినీ సజీవమైన రాళ్లకు పోల్చాడు. ఈ రాళ్లను పెట్టి ప్రభువు ఒక ఆత్మ సంబంధమైన మందిరాన్ని కడుతున్నాడు. ఆ మందిరమే సంఘం. మనలో ప్రతి ఒక్కరూ రాయి, సజీవమైన రాయి. దేవునికి స్తోత్రం. కాని ఇక్కడ పేతురు ఆధ్యాత్మిక ఎదుగుదలను గురించి, పరిపక్వమైన క్రైస్తవ వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఈ పత్రిక ముగింపులో కూడా ఇదే మాట అన్నాడు. మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు అనుగ్రహించే కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందండి. ప్రాతిపదికంగా విశ్వాసం ఉండాలి. ఇది రక్షించే విశ్వాసం. ఈ విశ్వాసానికి ఫలితంగా మనకు దేవుని స్వభావం వచ్చింది. మన పాపాలు క్షమించబడినవి. క్రీస్తు నీతే మనకు సంక్రమించింది. విశ్వాసానికి నీవు చేర్చవలసిన కృపలున్నాయి. మొదటిది సద్గుణం. సద్గుణం అంటే ఏమిటి? పురుషునికి ఉండవలసిన బలం, పరాక్రమం, ధైర్యం, సౌజన్యం అన్నీ ఈ ఒక్క మాటలో ఇమిడి ఉన్నాయి.
పవిత్ర శీలమే సద్గుణం. ఈ సద్గుణం మనకందరికీ, విశ్వాసులందరికీ తప్పకుండా ఉండాలి. క్రైస్తవుని విశ్వాసం ఈ విధంగా చెట్టులాగా శాఖోపశాఖలై ఎదగాలి. విశ్వాసులు ఎదగాలి, వారి విశ్వాసము పెరగాలి. వారి వ్యక్తిగత క్రైస్తవ జీవితంలో సుగుణం అనేది వారి విశ్వాసానికి చేర్చబడాలి. సరే, సద్గుణానికి జ్ఞానం చేర్చబడాలి. పేతురుగాని పౌలుగాని జ్ఞానమనే మాట వాడినప్పుడు క్రైస్తవ జీవితమందు అభివృద్ధి అని అర్థం. పరిశుద్ధాత్మ మన హృదయంలో వాక్యాన్ని స్థిరపరిచినప్పుడు అది మహాజ్ఞానమవుతుంది, అతీత జ్ఞానమవుతుంది. నమ్మటం సరే, ఆ తరువాత నీవు దేవుని వాక్యం విన్నప్పుడు పరిశుద్ధాత్మ ఆ వాక్యాన్ని నీ అంతరంగంలో స్థిరపరచాలి. Bible దేవుని వాక్యమని, దీని విషయంలో ఎట్టి అనుమానానికి తావులేదు అని పరిశుద్ధాత్మ నీకు ఒప్పుదల కలిగించాలి. దీనినే పేతురు జ్ఞానం అంటున్నాడు. సద్గుణానికి జ్ఞానం చేర్చాలి. విమానాన్ని నడిపించే మనిషికి జ్ఞానముండాలి. అదే సమయంలో తాను వెళ్లే దోవ సరైంది అని గట్టి నమ్మకం కూడా ఉండాలి. దేవుని వాక్యాన్ని పరిశుద్ధాత్మ నీలో స్థిరపరిచినప్పుడే అది జ్ఞానమవుతుంది. సద్గుణానికి జ్ఞానం చేర్చబడాలి. దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించాలి. భయపడనక్కర్లేదు. నీ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవాలంటే సద్గుణం అనగా ధైర్య సాహసాలు నీకుండాలి. ఇక ఆశా నిగ్రహాన్ని జ్ఞానానికి చేర్చాలి. ఆత్మ నిగ్రహం, స్వయం నిగ్రహం. నిన్ను నీవు అదుపులో పెట్టుకోగలిగితే అదే నిగ్రహం. ఆశా నిగ్రహానికి సహనాన్ని చేర్చాలి. కష్టాలు వచ్చినప్పుడు ఓర్చుకోవడం సహనం. తాలిమి ఉండాలి. సద్గుణం, జ్ఞానం, ఆశా నిగ్రహం, సహనం ఇవి ఒకదానిలో ఒకటి చక్కగా ఇమిడిపోవాలి, అమర్చబడి ఉండాలి. చూచారా, విశ్వాసమనే చెట్టు ఎలా శాఖోపశాఖలుగా ఎదుగుతోందో గుర్తించండి. ఇక సహనానికి భక్తిని చేర్చాలి. భక్తి అంటే దేవునిలాగా ఉండడమే. నీవు దేవుని కుటుంబంలోకి పుట్టావు, నీవు దేవుని బిడ్డవు. నీ తండ్రిలాగా ఉండాలనే కోరిక నీకుంది. ఆ కోరికను, తీవ్ర వాంఛను భక్తి అంటాము. దేవుని స్వభావాన్ని పంచుకొని తిరిగి జన్మించిన వారిలో ఈ కోరిక ఉండి తీరుతుంది. మన దేవుడు మనకెన్నడూ ఆశాభంగం కలిగించడు. యేసు మన ఆదర్శ వీరుడే కాదు, ఆయన మన దేవుడు. ఆయనను ఆరాధిస్తాము. భక్తి అనగా దేవుణ్ణి ఆరాధించడం, స్తుతించడం, దేవుణ్ణి అనుసరించడం.
అప్రయత్నంగానే మనలో దేవుని అనుకరణను ప్రవర్తిల్ల చేస్తాడు పరిశుద్ధాత్మ. దేవునిపై ఆధారపడడం భక్తి. దేవునికి పూర్తిగా అంకితమైపోవడమే భక్తి. సరే, భక్తికి సహోదర ప్రేమను చేర్చాలి. సహోదర ప్రేమ అంటే సహోదరులను ఇతర విశ్వాసులను ప్రేమించడం. విశ్వాసమందు వారు మన సోదరీ సోదరులు. వారితో మంచి సహవాసము కలిగి ఉండాలి. వారితో మాట్లాడాలి. వీలైతే కలిసి భోంచెయ్యాలి. వారి కష్టనిష్ఠురాలు పంచుకోవాలి. కలిసి ప్రార్థించాలి. సోదర ప్రేమ ఎంతో అమూల్యమైనది. సహోదర ప్రేమకు దయను చేర్చుకోవాలి. మిగతా సహోదరులను ప్రేమిస్తాము సరే, క్రీస్తు నెరుగని వారిని సైతం ప్రేమించాలి. ఇక్కడ ఈ ప్రేమ దయా సానుభూతితో కూడినది. పాపిని దేవుడు ప్రేమించాడు. అలాగే యేసు మనస్సు కలిగిన వారమై మనము అందరినీ ప్రేమించాలి. పాపాన్ని ద్వేషించి పాపిని ప్రేమించే యేసు మనసు మనము కలిగి ఉండాలి. పాపిని ప్రేమించడం అంటే అతని పాపాన్ని పంచుకోవటం కాదు, అతనికి సువార్త ప్రకటించటంలో మన ప్రేమ వ్యక్తమవ్వాలి. వారిని క్రీస్తు కోసం సంపాదించాలి. వారి పట్ల సానుభూతి కలిగిన వారమై వారికి క్రీస్తు ప్రేమను వెల్లడించాలి. ఈ విశ్వాస వృక్షము యొక్క శాఖోపశాఖలు నీలో ఉంటే, ఇవి నీలో విస్తరిస్తూ ఉంటే, నీవు క్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానమందు చురుకుగా ఉంటావు. నీ సోమరితనం పోతుంది, జడత్వం అంతరిస్తుంది, నీ జీవితం సఫలమవుతుంది. మతాచారాల ప్రమేయం ఇందులో లేదు. ఇది మతపు కసరత్తు కాదు, క్రైస్తవ విశ్వాసులోని కొత్త స్వభావ లక్షణం. దేవుని స్వభావం మనకబ్బింది. మనలోని దురాశ గతించింది. లోకములోని భ్రష్టత్వము నుండి మనము దూరమయ్యాము. ఇహలోక మాలిన్యము మనలను అంటకుండా జాగ్రత్త పడ్డాము. పూర్ణ జాగ్రత్త గలవారము. విశ్వాసమునకు చేరిన శాఖలు: ఒకటి సద్గుణం, రెండు జ్ఞానం, మూడు ఆశానిగ్రహం, నాలుగు సహనం, ఐదు భక్తి, ఆరు సహోదర ప్రేమ, ఏడు దయ. ఇవి ఒకదానిలో ఒకటి అమర్చబడి ఉన్నాయి. ఇవి మనలో ఉండి విస్తరించాలి. ఇది హెచ్చవేత, గుణకారం. పేతురు గణిత శాస్త్రం మాట్లాడుతున్నాడు. ఒకదానికి ఒకటి ప్లస్ కాదు, ఇంటూ, కూడిక కాదు, హెచ్చవేత.
ఇవి నీలో నాలో విస్తరిల్లిన కొలది మనకు సోమరితనం ఉండదు. మీరు నిష్ఫలులు కారు, సఫలులవుతారు. మీలో ఫలం నిలిచి ఉంటుంది. ఇవి లేని వ్యక్తి గుడ్డివాడు, దూరదృష్టి లేనివాడు. అతనికి ఆత్మ ఫలాలున్నాయి. ఆత్మ ఫలాలు పండినవి. ఆత్మఫలం ఆత్మ యొక్క పని, ఆత్మ పంట. అంతేగాని నీవు స్వశక్తితో ఉత్పత్తి చేసేవి కాదు. నిన్ను నీవు దేవునికి సమర్పించుకొని ఉండాలి. శరీరమును సజీవయాగముగా దేవునికి సమర్పించుకోవాలి. ద్రాక్షవల్లిలో నీవు కొమ్మవై యేసుక్రీస్తు యొక్క ఆత్మ ఫలాలను నీవే ఫలించాలి. ఆత్మ ఫలమేమనగా విశ్వాసము, సద్గుణం, జ్ఞానం, ఆశానిగ్రహం, సహనం, సహోదర ప్రేమ, దయ. మొత్తం ఏడు. పౌలు చెప్పిన ప్రేమ ఫలాలో గలతీ ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం, ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం. ప్రేమలో నుండి ఎనిమిది వచ్చాయి. పేతురు చెప్పినవి ఏడు. అయితే యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో ద్రాక్షవల్లి ఫలాలు ఎన్ని అని ప్రభువు చెప్పాడు? పవిత్రత, ప్రార్థన, ప్రేమ, సంతోషం, స్నేహం, సాక్ష్యం. దేవునికి స్తోత్రం. మీరు ఫలించాలి, నిష్ఫలులు కావద్దు. బయటికి కనపడటం కాదు, అది మీలో నుండి రావాలి. ఫలము లేని వారు ఆధ్యాత్మికంగా గొడ్డుబోతులు. మన సౌశీల్యము వల్ల ఇతరులు ప్రభావితులవ్వాలి. దేవుని వాక్యాన్ని ఇతరులకు మనం ప్రకటించటంలో ప్రేమ కానరావాలి. వీరిలో ఉత్సాహశక్తి తగ్గుముఖం పట్టినప్పుడు అసలు తాము రక్షించబడ్డారో లేదో వారికే అర్థం కాదు. వారి రక్షణానుభవమే చివరికి సంశయాస్పదమవుతుంది. పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతే మరచిపోయిన వారవుతారు. ఒకటి కొరింథీ పదహారో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలలో పౌలన్నాడు, మెలకువగా ఉండండి, విశ్వాసమందు నిలకడగా ఉండండి, పౌరుషము గలవారై ఉండండి, బలవంతులై ఉండండి, మీరు చేసే కార్యములన్నీ ప్రేమతో చెయ్యండి. రెండు కొరింథీ పదమూడో అధ్యాయం ఐదో వచనంలో పౌలు మరో మాట అని పత్రికను ముగించాడు.
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకోండి. మిమ్మును మీరే పరీక్షించుకొనండి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా? విశ్వాసమందు మీరున్నారో లేదో స్వయం పరీక్ష చేసుకోండి. నిర్లక్ష్యంగా బతుకుతూ నేను విశ్వాసినే అనుకోవడం ఆత్మవంచన. నీ క్రైస్తవం అనుభవరీత్యా నీకే అర్థం కాదు, అగమ్యగోచరమవుతుంది. రక్షణ నిశ్చయత లేనివారు గుడ్డివారే, దూరదృష్టిని కోల్పోతారు. విశ్వాసికి నిత్య భద్రత ఉంది, ఇది నిజం. అదే సమయంలో అతనిలో నిశ్చయత ఉండాలి. ఇది ఆత్మాశ్రయమైన అనుభూతి. భద్రతాభావం వస్తువాశ్రయం. అందుకే భక్త పేతురు స్పష్టంగా చెప్పాడు, ఇవి ఎవనికి లేవో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరచిపోయి గుడ్డివాడు, దూరదృష్టి లేనివాడు అవుతాడు. తాను రక్షించబడిన సంగతే మరిచిపోతాడు. ప్రియశ్రోత, నీవు పూర్ణ జాగ్రత్త కలిగి ఉండాలి. దేవునితో సహకరించాలి. ఆధ్యాత్మిక ఎదుగుదలకు, జ్ఞానానికి చెట్లపాదు వంటిది విశ్వాసం. సద్గుణం అనేది నైతిక శీలం. జ్ఞానం దేవుని చిత్తం, దేవుని సత్యం, నిగ్రహం, సహనం, భక్తి నీకుండాలి. భక్తి అంటే సహవాసంలో, సేవలో దేవునికి అంకితమైన మనస్తత్వం. సహనం స్వచ్ఛందమైనది. దేవుడు నీలో ఉంచిన నూతన స్వభావం సహనంలో వ్యక్తమవుతుంది. సహోదర ప్రేమ అందరికీ క్రైస్తవ ప్రేమను చూపడానికి ప్రేరణనిస్తుంది. కొలసీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమ, ఆధ్యాత్మిక పరిపక్వతకు రుజువు ప్రేమే. ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది, అన్నిటినీ తాళుకుంటుంది, ఓర్చుకుంటుంది. ఫలభరితమైన జీవితం ఉంటే దూరదృష్టి అలవడుతుంది. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం రెండో వచనం. పాతకాలపు బలులు సంపూర్ణ సిద్ధి కలుగచేయనేరవు. సేవించేవారు ఒక్కసారే శుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి పాప జ్ఞప్తి ఇక ఉండదు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం పదో వచనం. స్నానము చేసినవాడు పాదములు తప్ప మరేమీ కడుగుకోనక్కర్లేదు, అతడు కేవలము పవిత్రుడయ్యాడు. ప్రియ సోదరీ సోదరులారా, మన ఆంతరంగిక జీవితం ఎలా ఉందో ఒక్కసారి పరీక్ష చేసుకుందాము. ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను తన రక్తముతో శుద్ధీకరించాడు.
అనుదినము తన వాక్యముతో మన ప్రవర్తనను శుద్ధీకరిస్తున్నాడు. ఇట్టి శుద్ధి మనకు అనుభవ జ్ఞానమై మనలను దినదినము ఆయన చిత్తమందు పెంపార చేస్తుంది. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము, సహాయము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.